హాయ్ హలో నమస్తే, welcome to Suvarna media. నేను ఎంసీ. ప్రస్తుతం మనం వచ్చేసి కోంపల్లి దగ్గరలో అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు అందరికీ అంటే అందరికి ఉపయోగపడేవి. ఎక్కువగా మనం బండులు ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కాకుండా ఇవి పంచర్స్ పడి ఎక్కడెక్కడ ప్రాబ్లం అవుతుంది కాబట్టి, అంటే ప్రజెంట్ ట్యూబ్లెస్ టైర్లు కూడా ఉన్నాయి, వాటికి కూడా ప్రాబ్లమ్స్ రాకుండా మన వాళ్ళు ఒక లిక్విడ్ తయారు చేశారు. అసలు నిజమా కాదని ఇక్కడికి వచ్చేస్తాను నేను. నాతో పాటు మీరు కూడా చూడండి అసలు టైమింగ్స్ ఏంటి, నేను అనుకున్న అసలు వివరాలు ఏంటో తెలుసుకుందాం. నాతో పాటు రండి లోపలికి. నమస్తే అన్న.
నమస్తే సార్, అందరికి నమస్కారం
ఈ ఎంత తీసుకొచ్చారు నిజమా కాదని నేను చాలా డౌట్గా అయితే వచ్చేసిన. అంటే చాలా మంది చెప్తున్నారు కరెక్టే ఉందని, అసలు దీనికి ఉన్న ఎక్స్ప్లెయిన్ చేయండి, అసలు దీన్ని ఎలా వచ్చింది ఏంటనేది.
సార్. ఇది అనేది శేఖర్ సార్ అనే అతను దీన్ని ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అప్పటి నుంచి ఆయన సొంతంగా స్వయంగా కనుగొని దీన్ని తయారు చేశారు. అతను మన ఎక్కడ అంటే తమిళనాడు మదురైలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
ఓకే
అతను ఊరు కూడా అక్కడనే, అక్కడ తయారు చేశారు. దీనికి సంబంధించిన ఎండి అని నాగరాజు ఉంటారు.
ఓకే
మార్కెట్ మొత్తం సౌత్ ఇండియాలో మొత్తానికి మార్కెట్ చేసే నాగరాజు అనే సార్ ఉంటాడు.
ఓకే
ఆయన ద్వారా నేను వెళ్ళాను. నేను తెలంగాణ నుంచి, నాది రాజన్న సిరిసిల్ల జిల్లా, ఇక్కడికి వెళ్ళి నేను నాగరాజ్ సార్ దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకు లైవ్లో డెమో చూపించడం వల్ల నేను కూడా నమ్మాను. నమ్మి నేను వెళ్ళి అక్కడికి లిక్విడ్ తీసుకొచ్చి ఫస్ట్ ప్రపోజల్లో సిరిసిల్ల డిస్టిక్ని తీసుకున్నాను. అప్పుడు తీసుకొని నేను మార్కెట్ చేసిన. అది రెండు వేల ఇరవైలో కరోనా టైంలో చాలా మార్కెట్ అయింది. నాకు మంచి లాభం అనిపించింది కాబట్టి నేను మళ్ళీ ఈ బిజినెస్లో మళ్ళీ మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే, నువ్వు చాలా మార్కెట్ చేస్తున్నావు కానీ నాకు తెలంగాణ మొత్తం నాకు అప్పచెప్పారు. దాదాపు ఇప్పుడు అది అప్పచెప్పి మూడు సంవత్సరాలు అయిపోయింది.
అంటే మన వాళ్ళకున్న దీంట్లో ఫెసిలిటీ చెప్పండి ఫస్ట్. దీనివల్ల వచ్చిన కారుకి కానీ మోటార్ బైక్లకు కానీ తర్వాత లారీస్ కానీ ఉన్న ఒక్కో దానికి చెప్పండి నాకు ఒక ఉదాహరణ.
ఇది ఎట్లా అనంటే, మనకు మనం ఎమర్జెన్సీలో మినిమము ఎంత లేదని ఒక వంద స్పీడ్లో కారు వెళ్తాం. అటువంటి అప్పుడు మనకి ఏమైంది అంటే పంచర్ అయింది అనుకోండి, వన్ సైడ్లో దూసుకెళ్ళి మనం ప్రమాదానికి గురవుతాం. అటువంటిది కాకుండా ఇది ఈ లిక్విడ్ అనేది దీనిలో రబ్బర్ పార్ట్స్ కలిసి ఉంటుంది. ఈ రబ్బర్ పార్ట్స్ అనేది ఈ బోల్ మనకు మేకు కూర్చున్నప్పుడు ఆ బోల్లోకి వెళ్ళి సీల్ చేయగలుగుతుంది. సీల్ చేసినప్పుడు ఏమైంది అంటే మనకు హెయిర్ అనేది పోనివ్వదు కాబట్టి మనకు ఏ ప్రాబ్లం అనేది లేకుండా, ఒకవేళ టైర్ బ్లాస్ట్ అయి పేలే అవకాశాలు ఉంటే కూడా చక్క అవుతూ ఉంటుంది. వెహికల్ చక్క అయ్యి మనం డౌన్ అవుతాం. అప్పుడు వెహికల్ దగ్గరికి వెళ్ళి మనం చూసుకుంటే ఏమైనా ప్రమాదం గురవుతుందా అనేది కూడా చూస్తుంది.
ఓకే
అట్లాంటి టెక్నాలజీ దీని దగ్గర ఉంది అన్నట్టు. ఇది కనుగొన్నప్పటి నుంచి కూడా శేఖర్ సార్ ఎన్నో ప్రయోగాలు చేశారు. దీన్ని సక్సెస్గా ఇప్పుడు మనం పెట్రోల్ పోసి కాలబెట్టినా కూడా కాలదు. ట్యూబ్లో ఎట్లున్నది కూడా అట్లే ఉంటుంది. మీకు అది కూడా మీకు లైవ్లో చూస్తాను పెట్రోల్ పోసి కాలబెట్టి అట్లా అన్నట్టు.
చూద్దాం.
దీనికి ఎంత టెంపరేచర్ హీటు, ఎంత temperature two hundred temperature heat అయినా కూడా తట్టుకుంటుంది.
దానివల్ల మనకు టైర్ మైలేజ్ పెరుగుతుంది అని చెప్తున్నాం మనం.
ఓకే.
ఎందుకంటే రబ్బర్ అరుగుదల అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ చేస్తుంది కాబట్టి హీట్ కానివ్వదు కాబట్టి రబ్బర్ అనేది మనకు లైఫ్ ఎక్కువ వస్తుంది. మినిమం ఒక లక్ష కిలోమీటర్ తిరిగే ఒక బస్సు టైర్ ఉందనుకోండి, లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ఖచ్చితంగా తిరుగుతుంది. మన దగ్గర వన్ ఇయర్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియోలు తీసుకున్నవి కూడా మన దగ్గర ఉన్నాయి. ఏది లారీల వాళ్ళకు పోసినాయి, జీవీకే వన్ జీరో ఎయిట్ వాళ్ళకు కూడా మనం పోసాము, వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చారు. కొన్ని డిస్టిక్లలో కొన్ని వెహికల్స్ ఇచ్చారు, ఆ వెహికల్ అన్నింటిలో మనం తిరిగి పోసినాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఎనిమిది నెలల తర్వాత కూడా వాళ్ళని ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, మా పర్ఫార్మెన్స్ ఎట్లుంది.
ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చింది మరి?
వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంది సార్, ఇది వాడచ్చు అని వాళ్ళు చెప్పిన వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
వాళ్ళు చెప్పారు. ఏది మన గజ్వేల్లోకి వెళ్ళాము, మన హరీష్ రావు కారుకు కూడా పోసాం మేము, వాళ్ళు ఆ వెహికల్ కూడా వాళ్ళు కూడా వాడారు. మళ్ళీ వాళ్ళు టైర్లు అరిగినాక కూడా మళ్ళీ మాకు కాల్ చేశారు, మేము విజిట్ చేయలేకపోయాము, అప్పుడు మాకు టైం తీరలేదు వాళ్ళు కూడా అన్నారు.
ఓకే.
అప్పుడు మేము ఆర్టీసీ కోసం ప్రయత్నం చేశాము. అది దేవుడి దయ వల్ల వేరే వాళ్ళ ద్వారా మాకు ఆర్టీసీ సక్సెస్ అయింది. ఆర్టీసీ సజ్జనర్ గారిని కూడా కలిసాము.
మన ఆర్టీసీ బస్సులకు కూడా పోస్తారా?
ఆర్టీసీ బస్సులకు మన మేడ్చల్ డిపోలోనే వర్క్ నడిచింది. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, కాంటాక్ట్ ఇచ్చినట్టు మన దగ్గర లెటర్స్ కూడా ఉన్నాయి సార్.
ఓకే.
ఈ లెటర్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు.
ఓకే.
ఈ లెటర్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు, మనకు ఆర్డర్ కాపీ ఇచ్చారు, వర్క్ జరిగింది, మనకు బిల్స్ కూడా ఉన్నాయి, బిల్స్ కూడా వచ్చాయి.
ఇప్ ఇప్పటికి నడుస్తూనే ఉందా మరి అక్కడ నుంచి ఇంకా?
ఇప్పుడు నడుస్తుంది సార్, కాకపోతే ప్రభుత్వం మారడం వల్ల కొంచెం చక్కయ్యాం అంతేగాని వాళ్ళు అది ప్రభుత్వం మారింది కాబట్టి జస్ట్ టైం ఇయ్య అన్నారు. ఓకే సార్ మనం మేము ఒప్పుకున్నాం.
ఓకే. ఓకే. మరి మన వాళ్ళు నమ్మాలంటే ఏం చేస్తే నమ్ముతారు అంటారు?
ఇది సార్
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు? ఒకవేళ చూసే కస్టమర్స్ నమ్మాలంటే ఎలా ప్రూవ్ చేసుకుంటారు మీరు?
వాళ్ళ ముందే వాళ్ళ వెహికల్కే పోసి వాళ్ళ ముందే మనం మేకు దించి చూస్తున్నాం, వాళ్ళకి మార్కింగ్ వేసి ఇక్కడ జరిగింది కదా, మనం లైవ్లో మనం మేకు కొట్టి పీకి చూస్తున్నాం కాబట్టి వాళ్ళు నమ్మటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే చూస్తాం సార్, మీ వెహికల్ కూడా మీకు ఖచ్చితంగా మీకు చూస్తాం, మీ ముందే మేకు దింపి పీకి చూస్తాం.
మాకు కూడా చూపిస్తారా మరి బయట?
ఇది హండ్రెడ్ పర్సెంట్గా మీకు మేము వాడుతున్నాం.
ఓకే.
నేను ఐదు సంవత్సరాల నుంచి నా బైకుల్ని వాడుతున్నా, అట్లా ఎన్నోసార్లు మొలలు కొట్టాను. అంత పబ్లిక్ చూంచాలంటే ముందు నా వెహికలే కదా అని నేను అట్లా చూంచాను. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. నా వెహికల్ ఇప్పటికి కూడా అదే ట్యూబ్ అదే టైరు నడుస్తున్నాయి, ఇంకా కూడా నడుస్తున్నాయి.
ఇంకా ఓకే.
నా కారు కూడా ఉన్నది, కారు కూడా పోసి చూంచాను, దానికి కూడా మొల్లెక్కిచ్చి చూంచాను, అది కూడా ఇప్పటికి నడుస్తున్నాయి. మాకు ఆర్టీసీలో కూడా ముషీరాబాద్లో బస్సులకు ట్యూబు ట్యూబ్లెస్ రెండు బస్సులకు మేము పోసి వాళ్ళు నాలుగు నాలుగు మొలలు ఎక్కించి చూంచిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి.
అయితే నాకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన కంపెనీ వచ్చేసిన అన్ని కూడా ట్యూబ్లెస్ టైర్లు వచ్చినాయి, పంచర్ పడ్డా నార్మల్గా అన్నట్టు వాడుకుంది. మరి ఎందుకు యూజ్ చేయాలి ఇది?
ఈ ట్యూబ్లెస్ టైర్లు వాళ్ళు వాడారు, సిఐటి కంపెనీ వాళ్ళు రెండు వేల ఇరవైలో మాది ఫార్ములా సార్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వాడారు.
ట్యూబ్లెస్ టైర్లు ఉన్నాయి కదా.
అప్పుడు ఏమైంది అని అంటే వాళ్ళు కంపెనీ సారు వాళ్ళని కొనడానికి ప్లాన్ చేస్తే సారు ఒప్పుకోలేదు, నాకు అవసరం లేదు అని చెప్పేశారు. బ్యాకప్ అయ్యిండ్రు. బ్యాకప్ అయ్యి సార్ ఏం చేశారంటే అతనే ఓన్గా మైండ్ ఆయనదే మ్యానుఫ్యాక్చర్ చేసి మార్కెట్లో రిలీజ్ చేశారు. ఇది ఇండియాలో అమెరికాకు కూడా సప్లై ఉంది సార్.
అంటే నేను అనేది ఏంటంటే నాకు అర్థమైంది, కానీ ట్యూబ్లెస్ టైర్ ఉంది కదా మాకు, దీ ఇది ఎందుకు అని అడుగుతున్నా నేను ఇంకా.
అవును, ట్యూబ్లెస్, ఇది ట్యూబ్లెస్ టైరు అనేది మనకు పంచర్ ఖచ్చితంగా అవుతుంది కదా సార్.
ట్యూబ్లెస్ టైర్ అనేది ఖచ్చితంగా పంచర్ అవుతుంది. పంచర్ కాదు అనేది ఏం లేదు. ఎంత అంటే ఇప్పుడు ఒకటి సార్, మన బెలూన్ తీసుకున్నాం అనుకోండి సపోజ్, అది ప్లాస్టర్ వేస్తే గుండు పిన్ని వస్తే స్లోగా గాలి వెళ్ళిపోతుంది.
అవును, అయితేనే ఉంటుంది.
అదే బెలూన్ మనము ఊది మనం గుండు పిన్ని చూస్తే స్టామ్ అని వెళ్తుంది. ట్యూబ్లెస్ టైర్కు ట్యూబ్ టైర్కు ఉన్న తేడా అంతే.
అంతే.
ఇది కొంత దూరం వెళ్ళేదాకా ఆపడానికి కొంచెం ఆతికారం ఉంటుంది ట్యూబ్లెస్ టైర్ అంతే. పంచర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అది కూడా గాలి మొత్తం దిగిపోతుంది.
అవును, అవుతుంది అక్క, అవుతుంది అక్క.
అది అరెస్ట్ చేస్తుంది మన ఈ లిక్విడ్ అనేది, అది కూడా అరెస్ట్ చేస్తే అట్లాంటి ఎన్ని మేకులు గుచ్చినా కూడా ప్రాబ్లం ఏముండదు మనకి. ఎందుకంటే కుచ్చుకుంటుంది మేకు, కుచ్చుకుంటుంది కానీ పీక్ ఆటోమేటిక్గా సీల్ అయితే ఈ రబ్బర్ పార్ట్స్కి అనేది ఆ ఓల్లోకి వెళ్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఈ ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి అదే టెంపరేచర్ గాలి మాత్రం కంపల్సరీ మనం యూజ్ చేయాలి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం ఖచ్చితంగా యూజ్ చేయాలి.
గాలి అనేది మన మెయింటెనెన్స్ ఉండాలి,
యథావిధిగా మెయింటెనెన్స్ కంపల్సరీ ఉండాలి. అప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే గాలి అనే ప్రెషర్ మా ఎట్లున్నదో అట్లుంటే ఈ గాలి ప్రెషర్ ద్వారా గాలి ప్రెషర్ ద్వారా మనకి ఏమైంది అని అంటే ఈ రబ్బర్ పార్టికల్ అనేది అక్కడికి ఇసురుతా ఉంటుంది.
ఓకే
ఇట్లా రౌండ్ అయినప్పుడు రౌండ్ అయినప్పుడు ఇసురుతా ఉంటుంది. ఆ ఓల్లోకి వెళ్ళి ఈ గమ్ము కెమికల్ అనేది దాన్ని పట్టుకుంటుంది కాబట్టి యథావిధిగా గాలి పోనీయదు.
ఓకే.
అప్పుడు మనకి సేఫ్లో ఉంటాం, గాలి దిగని వాళ్ళు.
ఒక ఒక స్కూటీ టైర్లోకి బాటిల్ సరిపోతుందా?
ఒక స్కూటీ టైర్లు అనేది కాకుండా ఇట్లా మేజర్మెంట్ ఉంటుంది సార్. ప్రతిదీ త్రీ హండ్రెడ్ నుంచి start, three hundred, three fifty, four hundred, four fifty, five hundred దాకా మనం బాటిల్స్ తెప్పిస్తున్నాము. ఇది టైర్ కోడ్ అనేది ఇట్లా ఉంటుంది మన దగ్గర. ఇట్లా కంపెనీ వాళ్ళు ప్రతి టైరులో ఉన్న ఇట్లా ఎగ్జి ప్రకారము మనకి ఇది టైరు కోడ్ అండి. ఇది ఎన్ని ఎంఎల్ పోయాలని మన దగ్గర ఈ క్యాట్లాగ్ ఉంటుంది. ఈ క్యాట్లాగ్ ప్రకారమే అన్ని ఎంఎల్ బాటిలే మన దగ్గర ఉంటుంది.
ఓకే.
ఆ బాటిలే మనం కస్టమర్ ముందు మనము సీల్ తీసి పోయడం జరుగుతుంది. మనం ఏదో మన స్వయంగా తయారు చేసి ఏదో కంపెనీ నుంచి తీసుకొచ్చి చేసేది ఏమి ఉండదు. ప్రతి బాటిల్ మీద సీల్ చేసి ఉంటుంది కంపల్సరీ.
ఓకే.
అది వాళ్ళ ముందే మనం ఇస్తాం. ఇది వాళ్ళు అనుకుంటారు ఇది ఆరిపోద్ది కరిగిపోద్ది కావచ్చు, ఇది ఇట్లా ప్రాబ్లం అయింది కావచ్చు అని అనుకుంటారు. అట్లాంటివి కాకుండా మనకి ఇండియా నుంచి కూడా పేటెంట్ రైట్స్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఈ పేటెంట్ రైట్స్ అనేది కూడా ఇక్కడ బాటిల్ మీద ప్రింట్అవుట్ ఇస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనల్ని కాపీ కొట్టే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మార్కెట్లో రిలీజ్ చేయడానికి కంపెనీ వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేశారు. మనకి ఎక్కడ కూడా దొరకదు కాబట్టి మన మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వీడియోలు ఉన్నాయి మన దగ్గర. ఇండియాలో ఎక్కడ కూడా ఇటువంటి పంచర్ ఆయిల్కి సంబంధించిన ఎక్కడ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ లేవు.
ఓకే.
అంత చైనా ప్రోడక్ట్లు తీసుకురావడము, డ్రమ్ముల్లో ఫిల్ చేయడం అట్లాంటిది జరుగుతుంది. మనది మళ్ళొకటి ఇంత పెద్ద వెహికల్కి వాడుతున్నారు అనేది కూడా ఇక్కడ లేవు. మన దగ్గర వోల్వో లారీలు అది దాదాపు ఒక యాభై టన్నుల వేటు మడుస్తుంది. అటువంటి లారీలు వాడుతున్న లిక్విడ్ మన దగ్గర ఉంది. వాళ్ళే స్వయంగా బాగుంది అని ఇచ్చిన లెటర్లు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
జగిత్యాల టు బాంబే నడుస్తాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుంది ఈ వెహికల్. వీళ్ళు వాడుతున్నది వీళ్ళ వీడియో కూడా మన దగ్గర ఉన్నది. వాళ్ళు ఇచ్చిన లెటర్ ప్యాడ్ అండి.
ఇప్పుడున్న మన కస్టమర్కి పంపించాలంటే ఎలా మరి ఇక్కడ వరకు రావడం కాదు?
ఇది ఖుషి ఇంప్రా వాళ్ళది.
మేము కష్ట అవును సార్, బ్రాంచీలు ఉన్నాయి సార్.
అంటే ప్రతి ఒళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, బ్రాంచ్లు ఉన్నాయో మరి సైట్? ఓకే,
మనకి ఇక్కడ హైదరాబాద్లో కూడా ఒక నాలుగు బ్రాంచీలు ఉన్నాయి. ఇక ముందు కూడా ఇంకా చాలా బ్రాంచీలు ఇస్తాము ఇక్కడ. ఎందుకంటే కావాలంటే ఎవరికైనా ఇస్తాము.
కావాలంటే ఇస్తారు ఎవరికైనా?
ఒక పదివేల ఇన్వెస్ట్మెంట్తోనే మేము బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తాము. మార్కెట్లో మీకు ఏది కావాలన్నా మా నుంచి మేము సపోర్ట్ చేస్తాము.
ఓకే.
అట్లే ఒక డీలర్ పాయింట్ ఏర్పాటు చేయడానికి కూడా ఒక సర్టిఫికెట్ ఇస్తాం మా కంపెనీ నుంచి. ఈ సర్టిఫికెట్ అనేది ఒక డీలర్ పాయింట్.
ఓకే,
మాకేం ప్రూఫ్ లేదా అని అడుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా కంపెనీ నుంచి ఒక సర్టిఫికెట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
అవును.
ఇది మన పోలీస్ వాళ్ళ వెహికల్ కూడా వాడుతున్నారు. మా దగ్గర సిఐ వెహికల్ కూడా పోసిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి.
ఓకే, మరి వారంటీ ఎలా ఉంటాయి ఆ బాట్స్కి? ఏమైనా వారంటీ ఇస్తారా మరి వీటికి?
దీనికి వ్యారంటీ వన్ ఇయర్ దాకా కంపెనీ నుంచి వ్యారంటీ ఇస్తున్నాం.
అంటే ఎలాంటి వారంటీలు ఏం జరిగితే ఇలా ఉంటాయి కదా, కొన్ని రూల్స్ పెడతారు కదా, ఎట్లా
అవును సార్, అది వ్యారంటీ కార్డులో మేము ఇక్కడ మెన్షన్ చేశాము.
మెన్షన్ చేస్తారు? ఓకే.
ఇది నార్మల్గా జరిగే టూ పాయింట్ సెవెన్ ఎంఎం అనేది మనకు నార్మల్గా ఎట్లా అంటే పంచర్ అనేది అరెస్ట్ చేయడానికి మనకు మామూలుగా కూర్చే బైక్స్ ఉంటాయి. ఇవైతే మనం ఖచ్చితంగా ఇది బైక్ వరకే ప్రొవైడ్ చేస్తుంది. బైక్ అంటే అంటే దీని మెజర్మెంట్ ప్రకారం ఇది బైక్ వరకే యూజ్ అవుతుంది. దీనికంటే ఏబో అయితే మనం ఏం చేయలేము. ఎందుకంటే మనం ఒక యాభై కిలోలు వెయిట్ లేవాడతాం అనుకోండి, అరవై కిలోలు ఇస్తే లేవటలేము కదా. దీని టెంపరేచర్ వరకు ఇది పనిచేస్తుంది సార్,
ఓకే, చూపి అది వద్దులేండి, వద్దులేండి, వదిలేండి, వదిలేండి.
ఇట్లా పనిచేస్తుంది సార్.
ఓకే.
ఈ వ్యారంటీలో మనం ఇచ్చిన దాని ప్రకారము ఇది ఒకవేళ మనకు ఒక వీడియో కానీ ఒక ఫోటో కానీ మనకు ప్రొవైడ్ చేయాలి వాళ్ళు, కస్టమర్ అనేవాళ్ళు, ఇది ఇట్లా జరిగింది అనేది మనకు అది ప్రొవైడ్ చేస్తే అప్పుడు మనం ఏం చేస్తామంటే కంపెనీ నుంచి ఈ లిక్విడ్ అనేది రీఫండ్ చేస్తాం వాళ్ళకి. వాళ్ళు టైర్ మార్చుకోవడమా ఏదైనా జరిగితే కంపెనీ నుంచి వాళ్ళు ఎన్ని ఎంఎల్ వాడారు అనేది మన దగ్గర ఖచ్చితంగా వన్ ఇయర్ వారంటీలో ఒక బుక్ మెన్షన్ చేస్తారు మన డీలర్ పాయింట్ వాళ్ళు. అప్పుడు మనం ఈ లిక్విడ్ అనేది డీలర్ వాళ్ళకు మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, రియల్గా చూద్దారండి కార్ను ఒకసారి, మా కార్ను కూడా ట్రై చేద్దాం ఒకసారి. ఎందుకంటే నార్మల్గా చెప్తే ఎవరు నమ్మరు, ఇదంతా మనం రియల్గా చూపించాలి కస్టమర్స్కి, చూపిస్తేనే మనకంటూ తెలిసింది.
Okay sir, okay sir, okay.
ఓకే, చూద్దారండి ఒకసారి నాతో పాటు.
అవును సార్, అవును సార్, వాస్తవం. చూద్దాం.
మనమైతే మన కార్ని చెక్ చేయడానికి రెడీగా ఉన్నాం, ఎందుకంటే అసలు ఏంటి నిజం తెలుసుకోవాలి కాబట్టి చెక్ చేద్దాం, రెడీగా ఉందాం. సో చూద్దారండి నాతో పాటు.
దీనికి ప్రతిదానికి ఒక వాల్ పిన్ అనేది ఉంటుంది సార్. ఈ వాల్ పిన్ అనేది మనము ఇది తీసేస్తేనే మన గాలి అనేది హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుంది. గాలి ఇవ్వకపోతే ఏమైంది అని అంటే లిక్విడ్ అనేది లోపలికి వెళ్ళదు, మనకే ప్రెషర్ అవుతుంది కాబట్టి గాలి కంపల్సరీ ఇవ్వాలి. తీసినాక ఖచ్చితంగా మనం ఇట్లా షేక్ చేయాలి బాటిల్ని. షేక్ చేయకపోతే బాగుండదు, ఎందుకంటే ఈ ఫార్ములా అంతా కలిసిపోతుంది కాబట్టి మనకు జల్దీ ఇన్స్టాల్ జరుగుతుంది. షేక్ చేసినాక ఇది క్యాప్ తీసేయాలి. క్యాప్ తీసేసినాక సీల్ ఉంటుంది, ఖచ్చితంగా ఈ సీల్ అనేది మనం తీసేయాలి. ఇప్పుడు మనం ఇది సీల్ తీసేసినాం కాబట్టి ఈ క్యాప్ అనేది మన దగ్గర ఉంటుంది ఎక్స్ట్రా, కంపెనీ నుంచి కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ క్యాప్ అనేది పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకొని సేమ్ ఈ ఎగ్జీ అనేది ఇట్లా ఉంటుంది, దీనికి పెట్టాలి.
ఇది ఇట్లా పెట్టాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హెయిర్ అనేది ఇక్కడ ప్రెషర్ చేస్తే లిక్విడ్ అనేది తొందరగా ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ ఇది గ్లూకోజ్ టైప్ అన్నట్టు. ఇది ఏ పెట్టినాం అనుకోండి, ఇప్పుడు మనకు అట్లా ఇది లేకుండా కూడా మనం బాటిల్ ప్రెషర్ చేస్తే కూడా పోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం యథావిధిగా ఇది తీసేయాలి. ఇది క్లోజ్ అయిపోయింది కాబట్టి ఈ వాల్పిన్ అనేది మళ్ళీ యథావిధిగా మనం పెట్టుకోవాలి. దీన్ని మళ్ళీ ఎట్లుందో అట్లా లాగేయాలి. మళ్ళీ సేమ్ మనం ఎంత టెంపరేచర్ పెట్టుకున్నా అంత టెంపరేచర్ హెయిర్ పెడితే సరిపోతుంది.
ఎంత టెంపరేచర్ ఉండాలి కార్లకి అయితే? హెయిర్ అని లిక్విడ్ పోసాం కదా, మన నెక్స్ట్ స్టెప్ ఏంటి?
థర్టీ ఫైవ్ టెంపరేచర్ ఉండాలి. అవును సార్. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంది అని అంటే ఒక కిలోమీటర్ రన్ చేయాలి వెహికల్. ఏ వెహికల్ అయినా, బైక్ అయినా, కార్ అయినా, లారీ అయినా, ఏదైనా.
ఓకే
ఎందుకు అంటే మనం మేకు దించడానికి మనమే ప్ర పంచర్ అనేది చేస్తున్నాం కాబట్టి ఒక కిలోమీటర్ రన్ చేయాలి. ఎందుకు అని అంటే అది మొత్తం స్ప్రెడ్ అయి తిరిగి ఉంటుంది.
ఓకే
అప్పుడు ఎక్కడ మేకు గుచ్చుకున్నా కూడా ఆటోమేటిక్గా సీల్ అవుతుంది.
ఓకే
అదే ముందే ఇప్పుడు పోసినాం కదా కొట్టుతామని ఆ డౌట్ వస్తుంది. పోసినాక కొడితే ఏమైంది అంటే లిక్విడ్ అనేది కింద ఉంటుంది. మనం మేకు దించినాం అనుకోండి, అది ఆటోమేటిక్గా మీదకి వెళ్ళి హెయిర్ పోతుంది.
మన కళ్యాణ్ అయితే వెళ్తున్నాడు డ్రైవ్ చేయడానికి. ఓకేనా రైట్, మనం చూద్దాం వన్ కిలోమీటర్ వెళ్ళొచ్చే వరకు వెయిట్ చేద్దాం ఒకసారి.
సరే, ఇప్పుడు మన కార్ అనేది ఒక కిలోమీటర్ రన్ చేసి వచ్చింది మనం లిక్విడ్ పోసినాక. ఇప్పుడు దీనికి మేకు కొట్టి మనం పీకి చూస్తే పంచర్ అయిద్దా కాదా అనేది మనం టెస్ట్ చేద్దాం. ఇప్పుడు మేకు కొడదాం సార్.
పంచర్ అయితే ఏంటన్న పరిస్థితి, మా పరిస్థితి?
పంచర్ అయితే ఇది కొత్త టైర్ కొనిస్తా సార్ మీకు, నేనే కొత్త టైర్ కొనిస్తా.
ఓకే రైట్, అట్లయితే
ఓకే, కొడుతున్నాను. ఇప్పుడైతే మనం సీల దిగింది. దీనికి ఒక మార్కింగ్ చేద్దాం మనం, ఎందుకంటే ఇది మళ్ళీ మనకు దొరుకుతుందో దొరకదో దానికోసం ఒక మార్కింగ్ వేస్తే మనం ఎక్కడుంది అనేది మళ్ళీ లెంకచ్చు, వాటర్ పోసి చూడొచ్చు.
అంటే ఇప్పుడు మళ్ళీ ట్రావెల్ కొంచెం దూరం పోయి రావాలి బండి.
కొంచెం దూరం పోయి రావాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ పెట్టాం కదా సార్, ఈ మార్కింగ్లో మనం సీల కూర్చుంది కూడా ఏర్పడుతుంది చూడండి సార్.
మార్కింగ్ చేసినాం.
నో బబుల్స్, నార్మల్గా ఏమైనా వస్తుందా సార్ బబుల్స్?
Okay super.
అయ్యో, ఓకేనా సార్, సక్సెస్.
అందరూ చూడండి ఒకసారి, ఎందుకంటే మనం ప్రతి ఒక్కరికి ట్రావెలింగ్ చేస్తుంటాం కాబట్టి ప్రతిదీ ఉపయోగపడేది ఇది కూడా. మనం ట్రై చేయండి అందరూ ఒకసారి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా contact number nine six four zero six two eight one five six అనే నంబర్కు కాంటాక్ట్ చేయండి. మీ డీటెయిల్స్ అన్నీ మేము చెప్పగలుగుతాము. ఎక్కడున్నా కూడా మేము రిసీవ్ చేయగలుగుతాము. ఖచ్చితంగా మా కాంటాక్ట్ నెంబర్కి చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. Thank you sir.